హలో ఆల్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. అదేనండి మొక్కజొన్న గారెలు ఎలా చేయాలనేది మీకు నేను చూపిస్తా చూడండి. మొక్కజొన్న గారెలకి బాగా చక్కగా ఎక్కువ శాతం ప పచ్చిమిర్చి, ఇలా మొక్కజొన్నలు మా పిన్ని వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చారు మా మా వాళ్ళ పాప ఒలిసినవే. ఎంత చక్కగా చూడండి, చిన్నులపాయలు, కొత్తిమీర, పుదీనా, బాగా ఎక్కువ శాతం పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని మంచిగా ఈ మొక్కజొన్నల్ని బాగా రుబ్బేసుకోవాలి. రుబ్బుకున్నాక ఏదైతే ఈ చిన్నులపాయలు కూడా దాంట్లోనే వేయాలి. దాంట్లోనే మనము వచ్చేసేసి ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసేసేసుకోవాలండి. మంచిగా మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. నేనేమో ఈ మొక్కజొన్న గారెలు వేయించడానికి రైస్ బ్రౌన్ ఆయిల్ వాడుతున్నాను. చాలా బాగుంటుందండి ఈ ఆయిల్, మనకి హెల్త్ కూడా చాలా మంచిది ఇది రైస్ బ్రౌన్ ఆయిల్ అయితే. మేము ఎక్కువ శాతం అయితే ఇదే ఎక్కువ యూజ్ చేస్తామండి. కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతుంది మనకి రైస్ బ్రౌన్ ఆయిల్ తోటి. చూడండి, నూనె వేడెక్కిందో చూసుకొని ఇలా వేస్తున్నాను. ఎంతమందికి ఇష్టం అండి మొక్కజొన్న గారెలు? పాప్కార్న్స్ లాగా ఇష్టమా లేకుంటే స్వీట్ కార్న్ లాగా చేయడం ఇష్టమా? నాకైతే ఇప్పుడు ఉన్న వర్షాలకి కొంచెం మంచి వేడివేడిగా క్రిస్పీగా తినాలని ఇట్లా కొంచెం మొక్కజొన్న గారెలు చేశాను. అందులో ఊరు నుంచి వచ్చిన మొక్కజొన్నలు కదా, చక్క చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఇవి. నాటు మొక్కజొన్నలు, స్వీట్ కార్న్ కాదు ఇది. అసలు చాలా బాగుంటుంది చూడండి. మనం అలా రుబ్బిన మన ఆ మిశ్రమాన్ని ఇట్లా వడల్లాగా నేనైతే చేయితోనే వేసేస్తానండి. చక్కగా అలా వేయగానే నూనె బాగా పొంగినట్టు అవుతుంది. అలా అయినప్పుడు తర్వాత ఒక రెండు నిమిషాలకు కొంచెం మీడియం సిమ్లో పెట్టేసుకొని అప్పుడు చక్కగా మనము ఈ గారెల్ని వేయించితే ఏంటంటే మంచిగా పైనుంచి కూడా క్రిస్పీగా అయ్యి లోపల కూడా బాగా మంచిగా మనకి ఉడుకుతున్నట్టు అవుతుందండి గారెలు. ఎంతమందికి ఇష్టమో నా కామెంట్లో చెప్పండి. స్వీట్ కా ఇది మొక్కజొన్న గారెలు ఇలా మొత్తము అంతా చక్కగా నేను టూ టూ త్రీ త్రీ లాగా వేసుకొని ఫ్రై చేసుకుంటా ఉన్నానండి. మీకు ఎంతమందికి ఇష్టము మొక్కజొన్న గారెలు అనేది నా కామెంట్లో చెప్పండి. అండ్ మొక్కజొన్నలతో ఏమేమి వెరైటీలు చేస్తారో కూడా నాకు చెప్పండి. నేనైతే నాకు తెలిసినంత మటుకు వడలు ఒకటి, no sweet corn, popcorns and మొక్కజొన్నలతో కూడా మీకు తెలుసా కుడుములు చేస్తారనేది. మళ్ళీ ఇంకోటి ఏంటి స్వీట్ వడలు కూడా చేస్తారని తెలుసా మీకు? నా కామెంట్లో చెప్పండి. నేను ఈసారి కుడుములు కూడా చేస్తాను. ఇంకా కొన్ని ఉన్నాయి ఊరు నుంచి పంపించినవి, అవి కూడా కుడుములు చేస్తాను బెల్లం వేసి. ఒకసారి ఊరికి వెళ్ళినప్పుడు నేను తిన్నాను, చాలా బాగున్నాయండి కుడుములు మాత్రం. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది, మంచి ఫుల్ ఫైబర్ ఉంటుంది మొక్కజొన్నల్లో. కొంతమంది నార్త్ ఇండియన్స్ అయితే అసలు వాళ్ళు మొక్కజొన్న రొట్టె మన సైడ్ తెలంగాణ సైడ్ కూడా చేసుకుంటారు మొక్కజొన్న రొట్టెలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి, బాగుంటాయి చూడండి. అలా మొత్తము అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అండ్ నాకు మధ్యలో కోల్డ్ బాగా కాఫ్ ఫీవర్ అయింది, అందుకే మధ్యలో వీడియోస్ పెట్టలేకపోయాను. ఇంకా రెగ్యులర్గా కూడా పెడతాను చూడండి, అన్ని రెసిపీస్ కూడా చేసి చూపిస్తాను. అండ్ బ్యూటీ టిప్స్ కూడా చెప్తాను మీకు. ఎలా ఉన్నాయండి నా వీడియోస్ అన్నీ కూడా నా కామెంట్లో చెప్పాలి. చూడండి, అలా ఇంకొక వాయి కూడా వేసేసుకున్నాను. అలా మొత్తం టోటల్గా పిండి అంతా వేసాను. ఒక ట్వంటీ దాకా వచ్చాయి గారెలు మాత్రం చక్కగా అయిపోయిందండి మొత్తానికైతే. ఇలా అన్నీ one four three three four లాగా వేసుకున్నాను.
ఇంకా ఏంటండి, ఇంకా ఇదే మేమైతే రేపు బతు బతుకమ్మకి కోలాటం ప్రాక్టీస్ చేస్తున్నాము మా కమ్యూనిటీలో. అండ్ చాలా బాగా బతుకమ్మ స్పెషల్ మంచిగా చెయ్యాలని ఫెస్టివల్ బాగా కోలాటంకి అంతా ప్రాక్టీస్ చేసుకుంటా ఉన్నామండి. ఇది అండి టోటల్గా అయితే అయిపోయినాయి గారెలు. లాస్ట్కు ఆ పిండి త్రీ ఉన్నాయి కూడా వేసేసాను. ఇంకా దీనికి ఉట్టి అయినా కూడా తినేసేయచ్చండి, ఎందుకంటే దీంట్లో కొత్తిమీర పుదీనా అన్నీ చక్కటి మంచి పచ్చిమిర్చి ఉంటుంది. చట్నీ కూడా మనకు అవసరం లేదు, డైరెక్ట్ అయినా వడలు తి తినేసేయచ్చు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అండ్ ఇది మనకి వెయిట్ లాస్లో కూడా ఈ మొక్కజొన్నలు అనేటివి మనకి బాగా ఉపయోగపడతాయండి. అయిపోయాయండి చక్కగా, చాలా టేస్టీగా ఉన్నాయి. పైనుంచి అయితే క్రిస్పీగా, లోపల మంచి సాఫ్ట్గా, మంచిగా చాలా బాగున్నాయండి టేస్టీగా. అండ్ మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు. Thank you.